హాయ్ అండి, welcome to YDJ education channel. ఈరోజు మన క్లాస్లో ఏంటంటే 8th class బయాలజీకి సంబంధించిన క్లాసెస్ అనేవి చెప్పుకోవటం జరుగుతుందన్నమాట. సో దీంట్లో లెసన్స్ వచ్చేసి సెమిస్టర్ 1లో 4 చాప్టర్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి సెల్ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్, కణ నిర్మాణం విధులు, ఫస్ట్ చాప్టర్. సెకండ్ చాప్టర్ వచ్చేసి micro organisms friend and foe, అంటే సూక్ష్మజీవులు స్నేహితులు శత్రువులు. థర్డ్ చాప్టర్ వచ్చేసి క్రాప్ ప్రొడక్షన్స్ అండ్ మేనేజ్మెంట్స్, అంటే పంట ఉత్పత్తులు యాజమాన్య పద్ధతులు. ఫోర్త్ వన్ వచ్చేసి రీప్రొడక్షన్ ఇన్ యానిమల్స్, జంతువులలో ప్రత్యుత్పత్తి అనేది. ఈ 4 చాప్టర్స్ అనేవి సెమిస్టర్ 1 8th class biology semester 1లో ఉన్నాయన్నమాట. సో అందులో మనం ఫస్ట్ లెసన్ ఈరోజు చెప్పుకోవటం జరుగుతుంది. ఫస్ట్ లెసన్ కణ నిర్మాణం విధులు, సెల్ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్స్ అన్నమాట. మనకు ఆల్రెడీ తెలుసు కణం గురించి. కణం అంటే ఏంటి? Cell is a structural and functional unit of a life అని మనం చదువుకున్నాం, అవునా? Cell is a structural and functional unit of a life. So అందుకని దాని మీదుగా ఈ లెసన్ అనేది ఉందన్నమాట. కణ నిర్మాణం విధులు, అసలు కణం ఎటువంటి నిర్మాణాన్ని కలిగి ఉంటుంది, ఎటువంటి విధుల్ని అది నిర్వర్తిస్తుంది. యాక్చువల్గా ఒక జీవిలో ఏంటంటే కణం అనేది నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణం అని అంటాము. అసలు ఆ కణం నిర్మాణం ఏంటి, ఆ కణం యొక్క విధులు ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మన చుట్టూ ఉన్న వస్తువులన్నీ సజీవులుగా కానీ నిర్జీవులుగా కానీ అయి ఉంటాయని మనకు ఆల్రెడీ తెలుసు, అవునా? ఇది ఆల్రెడీ మనకి తెలిసిన విషయమే. అయితే మన చుట్టూ ఉన్న వస్తువులు ఏంటి, అయితే సజీవులుగా ఉంటాయి ఆర్ నిర్జీవులుగా ఉంటాయి, మనకి అది ఆల్రెడీ తెలుసు అనమాట. ప్రాణంతో ఉన్న అన్ని జీవరాశులు కొన్ని ప్రాథమిక విధులను నిర్వర్తిస్తాయి. సో ఏవైతే ప్రాణంతో ఉన్నాయో అవన్నీ కూడా ఏంటంటే కొన్ని ప్రాథమిక విధులను మనకు తెలుసు కదండి. గ్రోత్, పెరుగుదల, ప్రత్యుత్పత్తి, అలాగే జీర్ణక్రియలు నిర్వర్తించటం, ఇలాగ ఆహార సేకరణ, ఒక చోటు నుంచి ఇంకో చోటు చెల్లించడం, అవన్నీ ఏంటి ప్రాథమిక విధులుగా మనం కన్సిడర్ చేస్తాం అనమాట. అటువన్నీ కూడా ఏంటిది, ఏవైతే ప్రాణంతో ఉన్నాయో ఆ జీవరాశులన్నీ కూడా ఇటువంటి ప్రాథమిక విధులను అవి నిర్వర్తిస్తాయన్నమాట. వాటిని బట్టి మనం వాటిని సజీవులుగా కూడా కన్సిడర్ చేయటం జరుగుతుంది. సో అవి గుర్తు తెచ్చుకున్నాం కదండి, ఇప్పుడు అదనమాట. ఇప్పుడు ఏంటంటే వివిధ జాబితాను తయారు చేయగలరా? ఈ విధుల జాబితా ఏముందండి, కొన్ని ప్రాథమిక విధులు నిర్వర్తిస్తాయి అన్ని జీవులు అంటే ప్రాణంతో ఉన్న అన్ని జీవుల పెరుగుదల, ప్రత్యుత్పత్తి, శ్వాసక్రియ, అలాగా హైట్ వెయిట్ పెరగటం, ఇంకా మెటబాలిక్ యాక్టివిటీస్, ఇటువంటివన్నీ కూడా ప్రాథమిక విధుల కిందకి వస్తాయి. అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటికి చెల్లించడం అంటే చలనం కూడా ప్రాథమిక విధిగా కన్సిడర్ చేయొచ్చు.
అయితే మీరు తయారు చేసిన జాబితాలో వేరువేరు విధులను వివిధ రకాల అవయవాలు నిర్వర్తిస్తాయి. ఎస్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక జాబితాని, ఒక లిస్ట్ని కనుక మనం ఫామ్ చేసామంటే, అంటే దీనికి సంబంధించిన ఫంక్షన్స్ ఏంటి అనేది ఒక లిస్ట్ అనేది మనం ఫామ్ చేస్తే దాంట్లో ఏంటిది, ఆ జాబితాలో వేరు వేరు విధుల్లో వివిధ రకాల అవయవాలు నిర్వర్తిస్తాయి. Yes, reproduction, for example reproduction అనేది రీప్రొడక్టివ్ సిస్టమ్ మాత్రమే నిర్వర్తిస్తుంది. రెస్పిరేషన్, శ్వాసక్రియ అనేది రెస్పిరేటరీ సిస్టమ్, లంగ్స్ మాత్రమే నిర్వర్తిస్తాయి. అలాగా వివిధ రకాలమైన విధులు అంటే వేరు వేరు విధులను వివిధ రకాల అవయవాలు నిర్వర్తిస్తాయి అని చెప్తున్నారు ఇక్కడ. ఏంటంటే మీరు ఈ పాఠంలో అవయవాల యొక్క ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణం అయిన కణం గురించి నేర్చుకుంటాము. ఎస్, ఇక్కడ మన లెసన్లో ఏం నేర్చుకుంటున్నామండి? Basic structural unit of organism, basic structural unit of organism గురించి ఈ లెసన్లో మనం నేర్చుకుంటున్నాం. That is nothing but cell. Basic structure of organism ఏంటండి? సెల్. అంటే ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణం. ఒక జీవి యొక్క ప్రప్రదంగా వచ్చింది నిర్మాణానికి మూలరాయి పునాది ఏంటంటే అది సెల్ అన్నమాట. సో కణాలను ఇటుకలతో పోల్చవచ్చు. సెల్స్ని దేంతో పోల్చవచ్చు అంటున్నారండి ఇక్కడ? బ్రిక్స్, ఇటుకలతో పోల్చవచ్చు అని చెప్తున్నారు. ఇటుకలను ఒక చోట పేర్చడం ద్వారా ఇంటిని నిర్మిస్తాము. ఇటుకలన్నింటినీ ఒక ఆర్డర్లో ఒక చోట పేర్చడం ద్వారా మనకి ఏమొస్తుంది? ఇల్లు అనేది నిర్మించడం అనేది జరుగుతుంది. అట్ the same time అదేవిధంగా ఏంటంటే కణాలన్నీ కలిస్తేనే ప్రతి జీవి దేహం తయారవుతుంది. సో నెంబర్ ఆఫ్ సెల్స్ అనేవి సెల్ డివిజన్ జరిగి అవన్నీ కలిస్తేనే ఒక ప్రతి జీవి దేహం అనేది తయారవుతుంది, ఒక జీవి అనేది రావటం అనేది జరుగుతుందని ఇక్కడ చెప్తున్నారు. ఓకేనా? కణాలన్నీ కలిస్తేనే ఒక జీవి దేహం అనేది తయారవుతుంది. ఓకేనా? సెల్స్ అన్నీ కలిసి ఏం చేయాలి? ఒక ఆర్డర్లో అవి నిర్మితమయ్యి ఉండాలన్నమాట. అప్పుడు ఏమవుతుంది? బాడీ అనేది తయారవుతుంది, ఒక జీవి యొక్క దేహం అనేది తయారవుతుంది. సో ఒక జీవి దేహం తయారవ్వాలంటే ప్రప్రదంగా మూలరాయి పునాది ఏంటండి? సెల్ అన్నమాట. ఫస్ట్ వన్ కణం ఆవిష్కరణ. అసలు కణం అనేది ఎలా వచ్చింది, దాని ఆవిష్కరణ ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అనేది చూద్దాం. 1665వ సంవత్సరంలో రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త ఏం చేశారంటే సూక్ష్మదర్శినితో బెండు ముక్కలను పరిశీలించారు. 1665వ సంవత్సరంలో ఈ రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త ఏం చేశారు? సూక్ష్మదర్శినితో బెండు ముక్కలను పరిశీలించారనమాట. సో బెండు ముక్కలు అంటే ఏంటంటే ఈ మన చెట్టుకి పైన ఉన్న ఒక లేయర్ లాగా ఉంటుంది కదండి, డెడ్ సెల్స్, అదనమాట. వాటిని ఆ ముక్కలను ఏం చేశారు ఆయన పరిశీలించారు. అయితే బెండు అనేది చెట్టు బెరడులో ఒక భాగం అనమాట. చెప్పా కదండి, బెండు అనేది చెట్టు బెరడులో ఒక భాగం అనమాట.
అంటే దాంట్లో ఉన్న ఆల్మోస్ట్ అన్ని డెడ్ సెల్సే ఉంటాయన్నమాట. అది బెరడులో ఒక భాగం అనమాట. అంటే outer most layer of the plant. ప్లాంట్లో అవుటర్ మోస్ట్ లేయర్ ఏంటంటే ప్లాంట్ కాదు, ట్రీస్ అనమాట. ట్రీస్లో ఎందుకు బెరడు అనేది ఉండదు, అవి లేత మొక్కలు కాబట్టి. ఏవైతే బాగా ముదిరిన కణజాలాలు కలిగిన మొక్కలు ఏ చెట్లు ఉంటాయో వాటిలోనే బెరడు అనేది ఉంటుంది. ఆ బెరడు కూడా దేంట్లో, ఆ బెరడులో భాగమే బెండ్ అనమాట. ఓకేనా అనమాట. ఆ భాగాన్ని ఆయన పరిశీలించారు. ఎవరు పరిశీలించారు? రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త. దేని సహాయంతో పరిశీలించారు? సూక్ష్మదర్శిని సహాయంతో. ఏ సంవత్సరంలో పరిశీలన జరిగింది? 1665వ సంవత్సరంలో జరిగిందనమాట. అయితే ఈ రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త ఏంటంటే ఈ బెండును పల్చగా తరిగిన తర్వాత దాన్ని ఒక సూక్ష్మదర్శిలో పరిశీలించారు. సో ఏంటంటే ఇప్పుడు మనం ఈచ్ అండ్ ఎవ్రీ సెల్ని పర్టిక్యులర్గా అబ్జర్వ్ చేయాలంటే అవన్నీ డెడ్ సెల్స్. బెరడు అనేది డెడ్ సెల్స్ అనమాట. Outer most part of the tree అనేది బెరడు అనమాట. బెరడులో ఉన్న సెల్స్ అన్నీ ఏమవుతాయి? డెడ్ సెల్స్ అవుతాయి. బెరడు డెడ్ సెల్స్ అయినప్పుడు బెరడులో భాగమైన బెండు కూడా ఏమవుతుంది? డెడ్ సెల్స్ అవుతుంది. అంటే దాంట్లో కణాలని నిర్జీవ కణాలు. బెరడు నిర్జీవ కణాలతో నిర్మితమైనప్పుడు దాంట్లో భాగమైన బెండు కూడా దేంతో నిర్మితమై అవుతుంది? నిర్జీవ కణాలతోనే నిర్మితమవుతుంది. అయితే అటువంటి నిర్జీవ కణాలను యాజ్ it ఈజ్గా సూక్ష్మదర్శి కింద పెడితే మనకు అక్కడ ఏమి కనిపించదనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ రాబర్ట్ హుక్ అనే సైంటిస్ట్ ఏం చేశారంటే ఈ బెండుని ఏం చేశారు? పల్చగా ఏం చేశారు? తరిగారు. అంటే లైట్ స్లైస్గా ఒక లేయర్స్ లాగా తరిగారంట. ఆ తర్వాత దాన్ని ఒక సూక్ష్మదర్శినిలో పరిశీలించారు. ఒక మైక్రోస్కోప్ కింద పరిశీలించడం జరిగింది. యాజ్ it ఈజ్గా అయితే మనకి ఎటువంటివి కనిపించవు, ఎందుకంటే అవి డెడ్ సెల్స్ కాబట్టి, జీవం లేని కణాలు. ఓకేనా? ఆ తర్వాత ఏంటి? తరిగిన బెండు ముక్క గదులుగా లేదా అరలుగా విభజింపబడి ఉండటాన్ని ఆయన గుర్తించాడు. సో ఏదైతే ఆయన తరిగి అంటే ఒక పల్చగా ఉన్న దాన్ని తీసుకెళ్ళి సూక్ష్మదర్శిని దగ్గర పెట్టినప్పుడు ఆయన ఏం గమనించారండి? తరిగిన బెండు ముక్క ఏదైతే ఉందో గదులుగా, అంటే అవి ఒక రో రో ఇవి ఉంటాయి కదా, గదులు అంటే ఏంటి మనకు తెలిసిందే కదా, ఒక బాక్సెస్గా కానీ ఒక చిన్న చిన్న గదులు రూమ్స్గా కానీ అలా అన్నమాట, లేదా అరలుగా విభజించడం ఉండటం ఆయన గుర్తించాడనమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ సో బెండు రాబర్ట్ హుక్చే పరిశీలించబడిన కణం అనమాట. రాబర్ట్ హుక్చే పరిశీలించబడిన కణం ఆయన మైక్రోస్కోప్ సహాయంతో చూసినప్పుడు ఇలా కనిపించింది. ఇది ఎలాగుందని ఆయన గుర్తించాడు? గదులు గదులుగా లేని అరలు అరలుగా విభజించి ఉందని ఆయన గుర్తించడం జరిగింది. దేన్ని? బెండు కణజాలాన్ని. దేని సహాయంతో గుర్తించారు? సూక్ష్మదర్శిని సహాయంతో. ఏ సంవత్సరంలో? 1665వ సంవత్సరంలో రాబర్ట్ హుక్ అనే శాస్త్రవేత్త బెండును సూక్ష్మదర్శిని సహాయంతో పరిశీలించారన్నమాట. అయితే ఈ గదులు తేనె పట్టులో ఉన్న గదుల వల్లే కనిపించాయి. ఎస్, ఆ గదులన్నీ కూడా రాబర్ట్ హుక్ గారికి ఎలా కనిపించాయి? తేనె పట్టు గనక మనం అబ్జర్వ్ చేస్తే దాంట్లో ఎలా ఉంటాయి? ఒక చిన్న చిన్న క్యావిటీస్ లాగా, రూములు రూములుగా, గదులు గదులుగా అలా ఉన్నాయని చెప్పేసి ఈయన అభిప్రాయపడ్డాడు. అంటే అలా కనిపించాయి అనమాట ఆయనకి. ఈ గదులు తేనె పట్టులో ఉన్న గదుల వలె కనిపించాయన్నమాట.
పక్కపక్క గదులు విభాజకం ద్వారా వేరు చేయబడి ఉన్నట్టు కూడా ఆయన గమనించారు. ఎస్, బిసైడ్స్ అంటే పక్క పక్కన ఉన్న గదులు కూడా దేంతో అవి సపరేట్ చేయబడ్డాయి అండి? ఒక విభాజకం, partition or wall, partition or wall. ఒక పార్టిషన్ కానీ ఒక వాల్తో కానీ ఏం చేశారు, పక్క పక్కన ఉన్న గదులు అనేవి డివైడ్ చేయబట్టే వేరు చేయట్లు కూడా ఆయన గమనించడం జరిగింది. హుక్ ప్రతి గదిని కణం అని సంబోధించారు. హుక్ అనే శాస్త్రవేత్త ఇటువంటి గదుల వంటి నిర్మాణాన్ని ఏమని సంబోధించారు? కణం అని సంబోధించారు. హుక్ అనే శాస్త్రవేత్త ప్రతి గదిని కణమని సంబోధించడం జరిగింది. నిజానికి హుక్ బెండులో గమనించిన ఈ గదులు లేదా కణాలు నిర్జీవ కణాలు. ఎస్, మనం చెప్పుకుంటున్నాం కదండి, నేను మీకు స్టార్టింగ్ నుంచి చెప్తున్నా. ఎందుకని బెండు అనేది బెరడులో ఒక భాగం, బెండు అనేది బెరడులో ఒక భాగం. సో ఏ చెట్టును తీసుకున్నా ఏ ట్రీని తీసుకున్నా అవుటర్ మోస్ట్ లేయర్ అనేది that is nothing but బెండు, అంటే బెరడు అనేది ఉంటుంది. ఆ బెరడులో ఉన్న సెల్స్ అన్ని డెడ్ సెల్స్ అని జీవ కణాలు అయినప్పుడు బెండు కూడా ఏమవుతుంది? నిర్జీవ కణమే అవుతుంది. ఎందుకని బెండు అనేది బెరడులో భాగం కాబట్టి. అందుకని ఈ హుక్ గారు ఏదైతే బెండులో గమనించిన గదులు లేదా గదులు ఆర్ ఆయన సంబోధించిన కణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిర్జీవ కణాలు. ఓకేనా? సో నిజానికి బెండు అంటే హుక్ గారు, హుక్ ఎవరైతే ఉన్నారో సైంటిస్టు, ఆయన బెండులో గమనించిన ఈ గదులు లేదా కణాలు నిర్జీవ కణాలు. ఓకేనా? బెండు అంటేనే నిర్జీవం, ఎందుకని అది బెరడులో భాగం కాబట్టి. అది గుర్తుంచుకుంటే చాలు మీరు. మెరుగైన సూక్ష్మదర్శిని కనుగొన్న తర్వాత మాత్రమే సజీవుల కణాలను పరిశీలించగలిగారు. సో అప్పటి వరకు ఏంటి, 1965 వరకు ఏంటంటే సూక్ష్మదర్శిని ఉంది, కానీ that is not well developed microscope, అంటే అది బాగా డెవలప్ అయిన మైక్రోస్కోప్ అయితే కాదనమాట, మామూలుగా ఉంది. ఏదైతే ఇట్లాగా జస్ట్ ఇలా కనుగోటానికి యూజ్ఫుల్గా ఉందో. తర్వాత ఏంటిది, ఇంప్రూవ్డ్ మైక్రోస్కోప్స్ అనేవి వచ్చాయి. అంటే దానిలో ఉన్న నూతన వరవడులు కానీ వాళ్ళ యొక్క పరిశోధనలకు అనుగుణంగా కానీ వాళ్ళకి కావాల్సిన విధానాలను ఏం చేశారు, ఏదైతే ప్రీవియస్ ముందు ఉందో మైక్రోస్కోప్ దానికి కొంత వాళ్ళ పరిశోధనకు అనుకూలంగా ఉండే విధంగా దాన్ని మార్పులు చేర్పులు చేసి కొంత మెరుగుగా మైక్రోస్కోప్ అనేది తయారు చేశారనమాట. అందుకని మెరుగైన మైక్రోస్కోప్ అంటే మెరుగైన సూక్ష్మదర్శిని కనుగొన్న తర్వాత మాత్రమే సజీవుల కణాలను పరిశీలించగలిగారు. సో నిర్జీవ కణాలను ఏ మైక్రోస్కోప్తో కనుగొన్నారు? మామూలు మైక్రోస్కోప్తో కనుగొన్నారు. మొట్టమొదట కనుగొన్న కణజాలం ఏమిటి? సజీవ కణజాలమా నిర్జీవ కణజాలమా? నిర్జీవ కణజాలం. సజీవ కణజాలను ఎప్పుడు కనుగొన్నారు? మెరుగైన మైక్రోస్కోప్ను కనుగొన్న తర్వాత మాత్రమే సజీవ కణాలను పరిశీలించారు. రాబర్ట్ హుక్ పరిశీలించిన తరువాత ఏదైతే ఇప్పుడు రాబర్ట్ హుక్ గారు ఇలా పరిశోధన చేశారో డెడ్ సెల్స్ని, అప్పుడు ఉన్నది అంత మెరుగైన మైక్రోస్కోప్ కాదు. ఓకేనా? మెరుగైన సజీవ కణాలు మాత్రం మెరుగైన మైక్రోస్కోప్ కనుగొన్న తర్వాత మాత్రమే కనుగొన్నారు. ఓకేనా?
రాబర్ట్ హుక్ పరిశీలన తర్వాత ఏంటంటే 150 సంవత్సరాల పాటు కణం గురించి చాలా తక్కువ తెలుసుకున్నారు. 150 సంవత్సరాలు పాటు కణం గురించి చాలా తక్కువ తెలుసుకున్నారు. రాబర్ట్ హుక్ పరిశీలించినప్పుడు ఏం చెప్పారు ఆయన? ఒక బెరడులోని ఒక బెండు ఒక పార్ట్ని తీసుకున్నారు, అబ్జర్వ్ చేశారు, గదులు గదులుగా ఉన్నాయన్నారు, దానికి సెల్ అని ఆయన సంబోధించారు. ఆయన అలా పరిశోధన చేసి ఆ పరిశీలన చేసి అలా ఉంచేశారు. ఆ పరిశీలన తర్వాత కూడా మళ్ళీ కణం గురించి చాలా తక్కువ తెలుసుకోవటానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి? 150 సంవత్సరాల పాటు పట్టిందనమాట. అప్పుడు కూడా కణం గురించి బాగా వెల్ నౌన్, బాగా పూర్తిగా తెలిసిందా అంటే లేదు, చాలా తక్కువ మాత్రమే తెలుసుకున్నారు. 150 సంవత్సరాలు కణాన్ని కనుగొన్న 150 సంవత్సరాల తర్వాత కూడా కణం గురించి తెలుసుకుందంతా చాలా తక్కువ అనమాట. మెరుగైన అధిక వృద్ధి కలిగిన సూక్ష్మదర్శులు అందుబాటులోకి రావటం వల్ల ప్రస్తుత కణ నిర్మాణం దాని విధుల గురించి క్షుణ్ణంగా తెలుసుకోవటం సాధ్యమైంది. తర్వాత ఏమైంది? అధిక వృద్ధి, ఎక్కువగా దాని యొక్క మ్యాగ్నెటిక్ పవర్ అంటే దాన్ని మనం మ్యాగ్నిఫైయింగ్ లెన్సెస్ ఉంటాయి కదా, వాటిని ఏంటంటే వాటిని పెట్టి మనం సూక్ష్మదర్శి మైక్రోస్కోప్ సహాయంతో ఏంటంటే వాటిలో కొన్ని లెన్సెస్ ఉంటాయి కదా, వాటి ద్వారా ఏంటంటే అతి చిన్న నిర్మాణాలు కూడా బాగా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అధిక వృద్ధి అంటే మ్యాగ్నిఫైయింగ్ లెన్సెస్ అనమాట. కలిగిన సూక్ష్మదర్శులు అందుబాటులోకి రావటం, ప్రెజెంట్ ఏంటి అన్నీ కూడా బాగా వెల్ డెవలప్డ్ మైక్రోస్కోప్స్ అనమాట. అవి అందుబాటులోకి రావటం వల్ల ఆర్ ఆ కాలంలో 150 సంవత్సరాల తర్వాత అయినా కూడా అందుబాటులోకి రావటం వల్ల ఏంటంటే ప్రస్తుత కణ నిర్మాణం దాని విధుల గురించి క్షుణ్ణంగా తెలుసుకోవటం అనేది సాధ్యమైంది. ఎప్పుడు? వెల్ డెవలప్డ్ are advanced టెక్నాలజీతో మైక్రోస్కోప్ అనేది డెవలప్ అయినాక. ఇది కూడా ఎప్పుడు జరిగింది? రాబర్ట్ హుక్ గారు కణాన్ని కనుగొన్న 150 సంవత్సరాల తర్వాత చాలా తక్కువ తెలుసుకున్నారు. ఎప్పుడైతే మంచి మైక్రోస్కోప్స్ అనేవి అందుబాటులోకి వచ్చాయో, ఏదైతే క్వాలిటీ ఆర్ ఇంప్రూవ్డ్ మైక్రోస్కోప్స్ అనేవి అందుబాటులోకి వచ్చాయో అప్పుడు మాత్రమే కణ నిర్మాణము దాని యొక్క విధులను క్షుణ్ణంగా తెలుసుకోవటం అనేది పాసిబుల్ అయింది అని చెప్తున్నారు. నెక్స్ట్ కణం. నెక్స్ట్ వచ్చేసేసి కణం. భవనంలో ఇటుకలు అంటే ఒక బిల్డింగ్లో ఇటుకలు, సజీవులలో కణాలు రెండూ కూడా ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణాలు. ఎస్, సో ఈ రెండు కూడా ఏంటిదండి? Basic structural unit. Cell is a structural and functional unit అంటాం కదా. మనం బిల్డింగ్లో బ్రిక్స్ చూసుకున్నా at the same time living ఆర్గానిజమ్స్లో cells చూసుకున్నా ఆ రెండు కూడా ఎలా ఉంటాయి? ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణాలు, బేసిక్ స్ట్రక్చరల్ యూనిట్స్ అనమాట. ఏవి? ఇటుకలు కానీ అలాగే కణాలు కానీ. సో ఇవి లేకపోతే అంటే అటు భవన నిర్మాణానికి ఇటుకలు ఎంత అవసరమో ఈ సజీవులలో నిర్మాణానికి ఒక బాడీ, సజీవులు ఒక లివింగ్ ఆర్గానిజం ఫామ్ అవ్వటానికి కూడా కణం అంతే అవసరం అని ఇక్కడ చెప్తున్నారు. అవి ప్రాథమిక బేసిక్స్ అనమాట. స్ట్రక్చరల్ ఒక నిర్మాణాన్ని ఇచ్చే ప్రమాణాలు ఒక యూనిట్స్గా ఇక్కడ కన్సిడర్ చేయడం జరిగింది. అక్కడ ఇటుకలు లేకపోతే భవనం అనేది కన్స్ట్రక్షన్ చేయటం కుదరదు. ఇక్కడ కణం లేకపోతే ఒక జీవి అనేది తన దేహాన్ని ఫామ్ చేయటం అనేది కుదరదనమాట. అందుకని ఇక్కడ ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ప్రాథమిక నిర్మాణాత్మక ప్రమాణాలు ఏవి? భవనంలో ఇటుకలు, సజీవులో కణాలు. ఓకేనా? ఇవి రెండు కూడా బేసిక్ స్ట్రక్చరల్ యూనిట్స్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ వన్, భవనాలు అన్నీ ఒకే రకమైన ఇటుకలతో నిర్మించబడినప్పటికీ, ఈ భవనాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఒకే రకమైన ఇటుకలతో నిర్మించబడినప్పటికీ అవి వేరువేరు రూపాలలో, ఆకారాల్లో, పరిమాణాల్లో ఉంటాయి. ఎస్, ఇప్పుడు మనం బిల్డింగ్స్ చూస్తూ ఉంటాం, అన్నీ కూడా ఒకేలాంటి ఇటుకలతో ఉంటాయి. అవునా? ఇటుకల్లో పెద్ద తేడా లేదు. ఇప్పుడు ప్రజెంట్ డేస్లో కొన్ని కొన్ని ఇటుకలు అనేవి చేంజ్ అయినాయి, బట్ స్ట్రక్చర్ అయితే ఒకేలాగా ఉంటుంది కదా. నిర్మించబడినప్పటికీ అవి వేరు వేరు రూపాలు. ఒక బిల్డింగ్ ఉన్నట్టు ఇంకో బిల్డింగ్ ఉండదు. అవునా? ఒక బిల్డింగ్ ఒక రూపంలో ఉంటే ఇంకో బిల్డింగ్ ఇంకో రూపంలో, ఒక బిల్డింగ్ ఒక ఆకారంలో ఉంటే ఇంకో బిల్డింగ్ ఇంకో ఆకారంలో, ఇంకొక పరిమాణంలో ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే జీవరాశులు ఎవరైతే ఇప్పుడు మన లివింగ్ వరల్డ్ ఆర్ ఆర్గానిజమ్స్ అయితే ఉన్నాయో, లివింగ్ వరల్డ్లో ఉన్న ఆర్గానిజమ్స్ ఏవైతే ఉన్నాయో అంటే జీవరాశులు అన్నీ ఒకదానికొకటి భిన్నంగా ఉన్నప్పటికీ, అంటే యానిమల్స్ జీవరాశులే కదా, బర్డ్స్ జీవరాశులు, అలాగే హ్యూమన్ బీయింగ్స్ కూడా జీవరాశులు, అలాగే రకరకాలుగా మైక్రో ఆర్గానిజమ్స్ ఇవన్నీ కూడా జీవరాశుల కిందకే వస్తాయన్నమాట. అన్నీ కూడా ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. అవునా? మైక్రో ఆర్గానిజమ్స్ సూక్ష్మజీవులు ఉన్నట్టు హ్యూమన్ బీయింగ్స్ ఉండరు, హ్యూమన్ బీయింగ్స్ ఉన్నట్టు జంతువులు ఉండవు, జంతువులు ఉన్నట్టు పక్షులు ఉండవు. అలా వాటిలో ఏంటిది వేరియేషన్స్ అన్నీ ఉంటాయి. ఆ జీవరాశులన్నీ ఒకదానికొకటి ఎలా ఉన్నాయి? భిన్నంగా ఉన్నాయి. అవునా? పక్షులు ఉన్నట్టు జంతువులు ఉండవు, జంతువులు ఉన్నట్టు హ్యూమన్ బీయింగ్స్ ఉండవు, హ్యూమన్ బీయింగ్స్ ఉన్నట్టు ఇంకో మైక్రో ఆర్గానిజమ్స్ ఉండవు అనమాట. సో ఈ జీవరాశులన్నీ ఎలా ఉన్నాయి? ఒకదానికొకటి భిన్నంగా డిఫరెంట్గా ఉన్నప్పటికీ అవి అన్నీ కణాలతోనే నిర్మించబడి ఉంటాయి. సో ఒక మైక్రో ఆర్గానిజం ఉంది అన్నా అది కణంతో నిర్మించబడింది, ఒక యానిమల్ ఉందన్నా అది కణంతో నిర్మించబడింది, ఒక బర్డ్ ఉందన్నా అది కణంతో నిర్మించబడింది. అలాగే ఒక హ్యూమన్ బీయింగ్ కూడా దేంతో నిర్మించబడి ఉన్నాయి? కణాలతో. ఇవన్నీ చూడటానికి ఎలాగున్నాయి? టోటల్ డిఫరెంట్గా ఉంటాయి. అవునా? ఒకదానికొకటి. అలాగే ప్లాంట్స్ కూడా జీవరాశులే. ప్లాంట్స్ కూడా ఏంటిది? భిన్నంగానే ఉంటుంది. సో ఒకదానికొకటి ఇవన్నీ ఎలా ఉంటాయి? భిన్నంగా ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా దేంతో నిర్మించబడ్డాయండి? ప్రాథమికంగా అంటే కణముతో నిర్మించబడి ఉంటాయన్నమాట. సజీవుల్లోని కణాలు ప్రాణం లేని ఇటుకల కంటే సంక్లిష్టమైనవి. సజీవుల్లో కణాలు ఏవైతే ఉన్నాయో అవేంటి? ప్రాణం లేని ఇటుకల కంటే సంక్లిష్టమైనవి. సజీవులు అంటే living organisms or living worlds. వీటిలో కణాలు ఏంటి? ప్రాణం లేని ఇటుకల కంటే కూడా ఎలాగుంటాయి? సంక్లిష్టమైనవి.